ప్రేమంటే ఇదేరా ప్రే
రే దించరా నెత్తి మీద ఆసంగా.
ఇంత పెద్ద వైజాగ్ లో సంధ్యను ఎట్లా వెతికేది?
రే అటు చూడు, సంధ్య వాళ్ళ ఫాదర్ పేరు కదూ.
శివరాం ఆంధ్రా బ్యాంక్.
పదరా.
అరే నువ్వు ఆగరా, నిన్ను చూడగానే వాళ్ళు షాక్ అవుతారు. నేను వీళ్ళు చిన్న సర్ప్రైజ్ ఇచ్చొస్తా.
వద్దురా, మన ఇద్దరు వెళ్దాం.
పెద్దవాడిని నేను చెప్పింది విను, పట్టుకో.
రే
సార్ శివరాం గారని.
బొట్టు పెట్టుకుని ఉంటాడా?
అవును సార్.
లోపల కూర్చున్నాడు, వెళ్ళండి.
ఏంటి ఇట్లా మాట్లాడుతున్నాడు? వీడేమన్నా ఆయనకు అప్పించాడా? Excuse me my cute girls. వాడు బొట్టు పెట్టుకుంటాడని చెప్పింది ఈ శవం గురించా?
దేవుడే దేవుడే దేవుడే
ఉంగరం ఎంత టైట్ గా ఉంది, ఉంగరం రావడం లేదు.
దేవుడే, మీరందరూ
రెండమ్మ రండి, గాజువాక మహిళా మండలి ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు.
దేవుడే.
అయ్యో.
అమ్మో చైన్ కొట్టేశాడు రా.
నమస్కారం.
రే
నన్ను ఎంత బాగా చూసుకునేవాడమ్మో నా దేవుడు. సినిమాకి తీసుకెళ్తే అందరూ సినిమా వంక చూస్తే నా దేవుడు నా వంకే చూసేవాడమ్మా దేవుడా. ఉన్న ఒక్క కొడుకు చెప్పకుండా ఇల్లు వదిలిపోయాడు దేవుడా దేవుడా. ఇప్పుడు నీకు తల ఎవరు పెడతారు దేవుడా దేవుడా దేవుడా. గుండె ఎవరు గెలుచుకుంటారు దేవుడా నా దేవుడా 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 దేవుడా. తెలియని వాళ్ళందరూ వచ్చి ఏడుతున్నారు దేవుడే నా దేవుడే నా దేవుడా దేవుడా దేవుడా.
ఈ చెవుల పోగాడు ఇక్కడికి వచ్చాడు? కొంప తీసి మళ్ళీ ఇరికించేస్తాడేంటి? అయ్య బాబు తప్పించుకోవాలి.
కళ్ళ ముందు దొంగతనం చేస్తున్నావరా?
నా కళ్ళు
అరే ఈ శవంతో నీ శవాన్ని కూడా ఇప్పుడు పంపిస్తాను రా.
బాబాయ్, ఆ బాబాయ్ కమండికి లేడు బాబాయ్.
అమ్ము వీడు జేబు కొట్టేస్తాడేమో.
ఈడు నా ఎంట పడ్డాడేటమ్మా?
అమ్ము
ఆ చెల్లి,
ఎంతమంది పట్టుకుంటావురా?
ఈడు నా ఎంట పడ్డాడు. ఇప్పుడు ఈయన ఇరికిస్తాను చూడమ్మా.
రే ఇవాళ నువ్వు నా చేతిలో అయిపోయినవరా. సాయి కుమార్ లెవెల్లో నిన్ను చంపుతా.
నా దేవుడే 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 నా దేవుడా.
ఇంత నుంచి బాధపడుతున్నావు నీ కొడుకు రాలేదని.
అమ్మా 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 దేవుడమ్మా అమ్మా అమ్మ నా కొడుకు వచ్చాడా బాబు?
నీ కొడుకు వచ్చాడమ్మా. కన్న తండ్రి ఆఖరి చూపు చూసుకోవడానికి, తల కొరి పెట్టడానికి, గుండు కొట్టించుకోవడానికి వచ్చాడమ్మా.
అమ్మా అమ్మ నా కొడుకు, నీ కొడుకు వచ్చాడు దేవుడా నా దేవుడా.
ఈడేనమ్మా నీ కొడుకు. వీడిని గట్టిగా పట్టుకో, వదలకమ్మా. అదే మొహం, అదే కలరు, అదే కన్ను, అదే హైట్ అమ్మా. నీ అప్పులను తీర్చడానికి మెడనంటా నగలేసుకొచ్చాడు చూడమ్మా.
నా కొడుకు
వీడు మామూలుడు కాదమ్మా, వీడి గుండె మంచి గుండెమ్మా.
నా కొడుకు అమ్మ బాబు పట్టుకుంటే పారిపోతాడు నా కొడుకు
వీడిని పట్టుకోండి, వీడు తప్పించుకుని పారిపోతాడు, పట్టుకోండి బాబు. వీడిని మాత్రం వదలకండి అయ్యా, మీకు దండం పెడతానమ్మా. నమస్కారం. లైన్ దొరికినాయి, thank you.
మళ్ళా ఉంచుకోవచ్చు కొడుకు నా కొడుకే నా కొడుకే.
పరిగెత్తు పదరా.
ఏమైందిరా?
మళ్ళీ వాడు వచ్చాడు రా. నా చైను నా ఉంగరాలు అన్ని దొబ్బేశాడు.
ఏమైంది చెప్పరా? రే చాచా, ఎందుకు అలా పరిగెడుతున్నావు?
ఇక్కడ ఉంటే ఏమని చేస్తాడు? పదరా.
ఏమైంది?
అమ్మో పట్టు ఎక్కువ.
రన్నింగ్ లో బస్సు వచ్చారండి అయ్యా.
అమ్మయ్యా,
అమ్మయ్యా కొద్ది ఉంటే వాళ్ళ గుండు కొట్టించే వాళ్ళ నాయన.
రే వచ్చి రాగానే శవాన్ని చూస్తే చాలా మంచిదంట్రా.
Correct correct.
Sir ticket ticket చూపించండి.
Pass రెండు జగదాంబ సెంటర్. లైఫ్ లో ఫస్ట్ టైం టికెట్ తీసుకుంటున్నా.
రే చాచా అటు చూడు, సంధ్య వాళ్ళ నాన్నగారు రా.
కరెక్ట్ సార్ సార్ ఒక్కసారి బస్ ఆపండి సార్.
బస్సు ఎక్కడ పడితే అక్కడ ఆపరు.
ఒకసారి బస్ ఆపండి సార్. అంకుల్ సార్ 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 ఇవి టికెట్లా సార్?
ఈ బస్సు ఎక్కడ పడితే అక్కడ ఆపరు. అంతే.
బాగుంది sir. Thank you thank you very much sir. Uncle ఆగండి. అంకుల్ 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 అరే uncle sir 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 please.
బాబు ఇదిగో ఇప్పుడు ఆ మారుతి కారులో ఉన్న శివరామ్ గారి అడ్రస్ ఏమైనా తెలుసా?
ఆయన ఎవరో నాకు తెలియదు సార్. కార్పొరేటర్ క్లీన్ చేసి ఇవ్వమంటే ఇచ్చాను.
కార్ నెంబర్ ఏమో తెలుసా బాబు?
తెలియదు సార్.
నీకు బాబు?
నాకు తెలియదు సార్.
అస్సలు తెలీదా బాబు?
తెలుసు sir.
చెప్పు బాబు.
A P thirty one H two double zero seven.
A P thirty one H two double zero seven.
Two double zero seven.
Thanks Babu. Okay Babu.
Thanks అమ్మా.
ఏం దోవలు నాయన చచ్చిపోతున్నాం.
హలో హలో,
దొంగ దొంగ నా బ్యాగు. అరే మీ ఫ్రెండ్ వచ్చారా?
ఈయన రమేష్ కాదు.
అమ్మ నా బ్యాగు.
ఎవరండి మీరు?
ఇంతకీ మీరెవరండి?
I'm Chacha.
I'm Ganesh. మా ఫ్రెండ్ రమేష్ కోసం హైదరాబాద్ నుంచి వచ్చాం.
అమ్మ
రమేష్ వాళ్ళ ఫ్యామిలీ యూరోప్ టూర్ వెళ్ళాడు కదా,
యూరోప్ వెళ్ళాడా?
ఇప్పుడు వెళ్ళారా? వాళ్ళు లేడంటున్నారు, మన పరిస్థితి ఏంటి?
మళ్ళీ ఎప్పుడు వస్తాడండి?
ఇంకా వన్ మంత్ పడుతుంది.
One month. దగ్గరలో ఏదైనా హోటల్ ఉందా సార్?
ఫస్ట్ ఆ సార్ అనడం ఆపండి, రఘు అని పిలవండి. Call me Raghu.
Hi Raghu.
Chacha.
దా హోటల్ చూపిస్తాను రండి. ఇదే మీరు అడిగింది.
అబ్బో పెద్ద హోటలే. ఒరేయ్ వైజాగ్ లో హోటళ్ళు ఇల్లలాగుంటాయి.
చాచా హోటల్ కాదు, ఇల్లు, మనిల్లు.
ఓ
వద్దు సార్, మీకెందుకు ఇబ్బంది. ఇక్కడ ఏదైనా హోటల్ ఉంటే చెప్పండి.
మరదే నాకు అలా వేరు చేసి మాట్లాడితేనే గిట్టదు. రమేష్ నీకు ఫ్రెండ్ కదా, వాడు నా క్లోజ్ ఫ్రెండ్.
అవును.
వాడికి నువ్వు ఫ్రెండ్ అయితే నువ్వు నాకు ఫ్రెండే. We are friends.
oh
Okay please let's go.
వద్దండి,
ప్లీజ్ ప్లీజ్ చాచా పదండి,
అంటే మీరు అర్థం చేసుకోవాలి సార్, అంటే పెద్ద పని మీద వచ్చామండి.
అది కాదు.
ప్లీజ్ ప్లీజ్ రండి.
పెద్దిల్లు
అవును ఇద్దరు భోంచేస్తారా?
అది
చేసాం
చేసాం చేసాం.
ఎందుకు రా అబద్ధాలు ఆడతారు?
రా
షాక్ అయ్యారేంటి? రా నాన్న, మనం కూసింత స్పీడ్లే, పరిచయమైన పది నిమిషాల్లో ఎవరినైనా ఎవరే అంటాం. మీరు అనొచ్చు.
అలాగేరా,
చాచా.
కలిసి ఉందాంరా, ప్రేమంటే ఇదేరా. ఓకేరా,
అయ్యో
భోంచేద్దాంరా.
కుమ్ముకుందాంరా.
మమ్మీ డాడీ
ఆ వస్తున్నా.
ఏంట్రా
వీళ్ళు నా ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి వచ్చారు.
హలో.
నమస్కారం అండి.
హలో.
ఇక్కడే ఉంటారమ్మా. ఈయన మా నాన్నగారు విశ్వనాథం గారు.
నమస్తే.
నోరు తెరుస్తూనే అబద్ధాలే, పెద్ద criminal lawyer.
She my honourable wife, kitchen queen. వంట చాలా రుచిగా చేస్తుంది. ఇది మాత్రం అబద్ధం కాదు, నిజం.
నమస్తే ఆంటీ.
నమస్కారం బాబు.
She one and only sister. Okay
Correct.
Priya, final B S C.
నమస్తే
Hello.
ముందు వీళ్ళు పైకి తీసుకెళ్ళు.
Okay daddy.
అరే మమ్మీ బాగా రుచిగా వంట చేస్తుంది చెప్పావు, మర్చిపోయావు.
సారీ, కుమ్ముకున్నారా?
రండి బాబు.
వెళ్ళు బాబు, భోంచేయండి. Good night. Good night. Good night రా రఘు.
రారా కూర్చో, మనిల్లే మొహాట పడకు. అబ్బో డైటింగ్ చేస్తున్నా, ఆ పెద్ద పీస్ చూసేమ్మా, అది ఆ ముక్క అది.
రే తినరా.
Very good, thank you.
ఇదేరా నా రూమ్, ఇందులో మీరు ఉండండి. ఓకే, అన్నీ ఉన్నాయి, మీకు ఏదైనా కావాలంటే నన్ను పిలవండి.
ఓకే, yeah, thank you, good
Okay, good night,
Okay good night.
night.
నువ్వు వెళ్ళిపోయి పడుకుంటూ.
bye.
దోమలు లేవు, నిద్ర పట్టట్లేదు ఏంటో.
అవును, మీరే పని మీద వచ్చారా? అని నేను అడగను, మీ పని పూర్తి అయ్యేంత వరకు ఇక్కడే ఉండండి.
అదే
Okay, bye Bye చాచా.
okay, bye.
ఏంట్రా అలా చూస్తున్నావు?
అడిగితే సహాయం చేసేవాడి కన్నా మన అవసరాన్ని తెలుసుకుని సహాయం చేసేవాడే అసలైన ఫ్రెండ్. ఆ దేవుడి దయ వల్ల మనకి ఇక్కడికి వచ్చి రాగానే ఒక మంచి ఫ్రెండ్ కలిశాడు. త్వరలోనే ఖచ్చితంగా సంధి కూడా దొరుకుతుందని నమ్మకం నాకుంది.
Best of luck, good night.